మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మదనపల్లికు చెందిన రామాంజులు మరియు సునీత దంపతుల కుమార్తె ధనశ్రీ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది.
8V కేశాలు దానం చేసిన ధనశ్రీకు ప్రశంస పత్రంతో పాటు పూలమొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ సేవలను విస్తృతం చేస్తూ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ ఉచితంగా పంపిణీ చేసి వారి వివరాలు గోప్యంగా ఉంచుతున్నట్లు తెలిపారు. కేశాల దానంలో ఇప్పటికీ 66 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన ధనశ్రీ తల్లిదండ్రులు చిన్న ప్రాయం నుండే పిల్లలకు సేవాభావం కలిగించాలని తమ కుమార్తె దాతృత్వం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, హర్ష, స్టూడియో 11 కాజా తదితరులు పాల్గొన్నారు.
గత 2 ఏళ్ల క్రితం హెల్పింగ్ మైండ్స్ కేశాల దానం మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. నేడు మదనపల్లి పట్టణానికి చెందినటువంటి రామాంజులు సునీత గార్ల ముద్దుల కుమార్తె 4వ తరగతి చదువుతున్నటువంటి ధనశ్రీ చిన్నారి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తన కేశాలను దానం చేసింది. 66వ కేశాల దాతగా ధనశ్రీ నమోదవడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తుంటాయి. చూడొచ్చు మనము, ఈ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో 4వ స్టేజ్లో ఏమవుతుందంటే కీమోథెరపీ చేయడం వల్ల హెయిర్ లాస్ అయిపోవడము, చాలా మంది ఈ ఆవేదనకు మనోవేదనకు గురైపోయి ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు
జరుగుతుంది. ఫస్ట్ నాకు ఈ క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయడము అనేది తెలిసినప్పుడు నేను వెంటనే పాపకి చెప్పగానే తనే స్వచ్ఛందంగా నేను ఇస్తాను అనేసి ఇంత చిన్న వయసు నుంచే తనకి ఇలాంటి ఒక ఆలోచన రావడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఏదైనా చిన్నతనం నుంచే రావాలి. ఇలా మనం పిల్లలకి అలవాటు చేయడం అనేది మంచి అలవాటు. మనం సమాజానికి ఎప్పుడైనా సరే హాని కలగకుండా వాళ్ళకి మనకు తోచిన సహాయం చేసే మనసు ఉండాలి. అది మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేయాలి. తనకి ఆ ఆలోచన రాగానే తను ఇస్తాను అనగానే నేను కూడా సరే అనేసి ఇంకా వీళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి హెయిర్ డొనేట్ చేసినాను. మనకి తెలిసినా తెలియకపోయినా వాళ్ళు ఉపయోగపడుతుంది, వాళ్ళు దాంతో హ్యాపీగా ఉన్నారు అంటే దానికన్నా మించింది ఏమున్నది. మనం ఏదో ఒక రకంగా సమాజానికి అయితే హెల్ప్ చేయాలి.